తెలుగు ఆడియో బైబిల్ నిర్గమాకాండము ఇరవై ఒకటవ అధ్యాయము నీవు వారికి నియమింపవలసిన న్యాయ విధులేవనగా నీవు హెబ్రియుడైన దాసుని కొనిన ఎడల వాడు ఆరు సంవత్సరములు దాసుడయిండి ఏడవ సంవత్సరమున ఏమీయూ ఇయకయే నిన్ను విడిచి స్వతంత్రుడగును వాడు ఒంటిగా వచ్చిన ఎడలా ఒంటిగానే వెళ్ళవచ్చును వానికి భార్య ఉండిన ఎడలా వాని భార్య వానితో కూడా వెళ్ళవచ్చును వాని యజమానుడు వానికి భార్యనిచ్చిన తరువాత ఆమె వాని వలన కుమారులనైనను కుమార్తెలనైనను కనిన ఎడల ఆ భార్యయు ఆమె పిల్లలను ఆమె యజమానుని సొత్తగుదురు కానీ వాడు ఒంటిగానే పోవలను అయితే ఆ దాసుడు నేను నా యజమానుని నా భార్యను నా పిల్లలను ప్రేమించున్నాను నేను వారిని విడిచి స్వతంత్రుడనై పోనొల్లనని నిజముగా చెప్పిన ఎడల వాని యజమానుడు దేవుని వద్దకు వారిని తీసుకొని రావలను మరియు వాని యజమానుడు తలుపునొద్దకైనను ద్వారమునొద్దకైనను వాని తోడుకొని పోయి వాని చెవిని కదురుతో గుచ్చవలను తరువాత వాడు నిరంతరము వానికి ఉండును ఒకడు తన కుమార్తెను దాసిగా అమ్మిన ఎడల దాసులైన పురుషులు వెళ్ళిపోవునట్లు అది వెళ్ళిపోకూడదు దానిని ప్రధానము చేసుకొని నా యజమానుని దృష్టికి అది ఇష్రాలు కాని ఎడల అది విడిపింపబడినట్లు అవకాశము నీయవలను దాని వంచినందున అన్ని జనులకు దాన్ని అమ్ముటకు వానికి అధికారము లేదు తన కుమారునికి దాని ప్రధానము చేసిన ఎడల కుమార్తెల విషయమైన న్యాయవిధిని బట్టి దాని ఎడల జరిపింపవలను ఆ కుమారుడు వేరొక దాని చేర్చుకొని నను మొదటి దానికి ఆహారమును వస్త్రమును సంసార ధర్మమును తక్కువ చేయకూడదు ఈ మూడును దానికి కలుగజేయని ఎడల అది ఏమీయో ఈయొక్క స్వతంత్రురాలైపోవచ్చును నరుని చావగొట్టిన వానికి నిశ్చయముగా మరణశిక్ష విధింపవలను అయితే వాడు చంపవలెనని పొంచి ఉండకే దైవికముగా వాని చేత ఆ హత్య జరిగిన ఎడలా వాడు పారిపోగల ఒక స్థలమును నీకు నిర్ణయించేదను అయితే ఒకడు తన పొరుగు వాని మీద దౌర్జన్యంగా వచ్చి కపటముగా చంప లేచిన ఎడల వాడు నా బలిపీటమును ఆశ్రయించినను వాని లాగివేసి చంపవలెను తన తండ్రినైనను తల్లినైనను కొట్టువాడు నిశ్చయముగా మరణశిక్షను ఒకడు నరుని దొంగిలించి అమ్మినను తన యొద్ద నుంచుకొని నను వాడు నిశ్చయముగా మరణశిక్షనొందును తన తండ్రినైనను తల్లినైనను శపించి వాడు నిశ్చయముగా మరణశిక్ష నొందును మనుషులు పోట్లాడుచుండగా ఒకడు తన పొరుగువాణిని రాతితోనైనను పిడికిటితోనైనను గుద్దుట వలన వాడు చావక మంచం మీద పడి ఉండి తరువాత లేచి తన చేతికర్రతో బయటికి వెళ్ళి తిరుగుచుండిన నేడల వాని కొట్టిన వానికి శిక్ష విధింపబడదు కానీ అతడు పని చేయలేని కాలమునకు తగిన సొమ్ము ఇచ్చి వాడు అతన్ని పూర్తిగా బాగుచేయింపవలను ఒకడు తన దాసుడైనను తన దాసి అయినను చచ్చునట్లు కర్రతో కొట్టిన ఎడల అతడు నిశ్చయంగా ప్రతిదండన నొందును అయితే వాడు ఒకటి రెండు దినములు బ్రతికిన ఎడల ఆ ప్రతిదండన అతడు పొందడు వాడు అతని సొమ్మే కదా నరులు పోట్లాడుచుండగా గర్భవతి అయిన స్త్రీకి దెబ్బ తగిలి ఆమెకు గర్భపాతమేగాక మరి ఏ హానియు రాని ఎడల హాని చేసిన వాడు ఆ స్త్రీ పెనిమిటి వాని మీద మోపిన నష్టమును అచ్చుకొనవలెను న్యాయాధిపతులు తీర్మానించినట్లు దాని చెల్లింపవలను హాని కలిగిన ఎడల నీవు ప్రాణమునకు ప్రాణము కంటికి కన్ను పంటికి పళ్ళు చేతికి చెయ్యి కాలికి కాలు వాతకు వాత గాయమునకు గాయము దెబ్బకు దెబ్బయు నియమింపవలను ఒకడు తన దాసుని కన్నైనను తన దాసి కన్నైనను ఎడల ఆ కంటి హానిని బట్టి వారిని స్వతంత్రునిగా పోనీయవలను వాడు తన దాసుని పల్లైనను తన దాసి పల్లైనను ఊడగొట్టిన ఎడల ఆ పంటి నిమిత్తము వారిని స్వతంత్రులుగా పోనీయవలను ఎద్దు పురుషునైనను శ్రీనైనను చావ పొడిచిన ఎడల నిశ్చయముగా రాళ్లతో ఆ ఎద్దును చావకొట్టవలను దాని మాంసమును తినకూడదు అయితే ఆ ఎద్దు యజమానుడు నిర్దోషియగును ఆ ఎద్దు అంతకుముందు పొడుచునది అని దాని యజమానునికి తెలుపబడినను వాడు దాని భద్రము చేయకుండుట వలన అది పురుషునైనను శ్రీనైనను చంపిన ఎడల ఆ ఎద్దును రాళ్లతో చావగొట్టవలను దాని యజమానుడు మరణశిక్షణ ఉందవలను వానికి పరిక్రయ ధనము నియమింపబడిన ఎడల వానికి నియమింపబడిన అన్నిటి ప్రకారము తన ప్రాణ విమోచన నిమిత్తము ధనము చెల్లింపవలను అది కుమారుని పొడిచినను కుమార్తెను పొడిచినను ఈ విధి చొప్పున అతడు చేయవలెను ఆ ఎద్దు దాసునినైనను దాసినైనను పొడిచిన ఎడల వారి యజమానునికి ముప్పది తులముల వెండి చెల్లింపవలను మరియు ఆ ఎద్దును రాళ్లతో చావకట్టవలెను ఒకడు గోతి మీద కప్పు తీయుట వలన లేక ఒకడు గొయ్యి త్రవ్వి దాని కప్పకపోవుట వలన దానిలో ఎద్దైనను గాడిదైనను పడిన ఎడల ఆ గోతి కామందులు ఆ నష్టమును అచ్చుకొనవలను వాటి యజమానునికి సొమ్ము ఇయ్యవలను చచ్చినది దగును ఒకని ఎద్దు వేరొకని ఎద్దు చచ్చునట్లు దాని పొడిచిన ఎడల ఉన్న ఎద్దును అమ్మి దాని విలువను పంచుకొనవలను చచ్చిన ఎద్దును పంచుకొనవలను అయితే అంతకుముందు ఆ ఎద్దు పొడుచునది అని తెలియబడి దాని యజమానుడు దాని భద్రము చేయని వాడైతే వాడు నిశ్చయముగా ఎద్దుకు ఎద్దు నియవలెను చచ్చినది వాని దగును